చంద్రబాబు గారు ప్రశంసించారు.
యా, అనిల్ అన్నట్టున్నాడు. Anil,
yeah.
Sir good evening sir.
good evening Anil. ఏంటి మొత్తానికి ఆయన బలం ఏంటో చూపించారు. అంటే ఒక నాయకుడికి ఉండాల్సినటువంటి దక్షత ఎలా ఉంటుంది అనేటువంటిది కూడా కనపడింది. అంటే ముందుగా ప్రిపేర్ చేసుకోవటం, ప్లాన్ చేసుకోవటం, అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకోవటం, వెళ్ళటం, ప్రతి దగ్గరకు పోయే దగ్గర కేంద్ర మంత్రులు వచ్చి రిసీవ్ చేసుకొని తీసుకెళ్ళటం, అంటే ఒక నాకు రాష్ట్రమే ముఖ్యం అనే దానిలో ఆ రాష్ట్రానికి కావాల్సినటువంటి అంశాలు, వాటికి కావాల్సినటువంటి ప్రాధాన్యత ఇవే ఉన్నాయా? ఇంకేమైనా చర్చించినటువంటి పరిస్థితి ఉందా?
Sir open secret sir. అంటే నలుగురిలో మాట్లాడితే ఏం మాట్లాడతారు? రాష్ట్ర ప్రయోజనాల కోసమే మాట్లాడతారు. ఒక్కడిగా మాట్లాడితే వ్యక్తిగత అవసరాల కోసం మాట్లాడతారు. ఇది అవునన్నా కాదన్నా ఒక నిజం. ఈ రోజు చంద్రబాబు ముఖ్యమంత్రిగా నాలుగోసారి పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఢిల్లీలోకి వెళ్తే ఢిల్లీలో కూడా రాజులాగే తన పర్యటనలు కొనసాగించుకున్న పరిస్థితి. ఎందుకంటే రాజ్నాథ్ సింగ్ కావచ్చు, గడ్కరీ కావచ్చు, లేదంటే ఇంకా అనేక మంది మంత్రులు తమ పని అంటే వారితో సంప్రదింపులు చర్చలు ముగిసిన తర్వాత బయటికి వచ్చి చివరి వరకు సాగనంపి ఆయనకు ఒక thanks చెప్పి వెళ్ళిన పరిస్థితి. అంటే గతంలో చంద్రబాబు ఢిల్లీలో ఏ విధంగా అయితే తన యొక్క శక్తి సామర్థ్యాలను నిరూపించుకున్నారో ఇవాళ అదే పరిస్థితి రావడం ఒక ఎత్తు అయితే, రెండవది ఏదైతే ఉందో రాజకీయాలలో ఆటుపోట్లు సర్వసాధారణం. అంటే మనం అంటా ఉంటాం సార్, బంగారం విలువ అంటే 4 రోజులు మట్టిలో ఉంటే దాని విలువ తగ్గుతుందా? తగ్గదు. దానికి మెరుగు పెడితే ఏ విధంగా మెరుస్తుంది, దాని విలువ ఎంత పెరుగుతుందో మనం చూసాం. అది వజ్రం అయినా బంగారం అయినా వెండి అయినా. ఇవాళ చంద్రబాబు కూడా అలాంటి వ్యక్తే. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం అనుక్షణం పరితపించే వ్యక్తి. ఈ రోజు 60 రోజులు ఆయన దాదాపుగా జైల్లో ఉన్నారంటే నిజంగా తప్పు చేసి ఉన్నాడా, తప్పు చేయకుండానే కక్ష సాధించుకున్నాడంటే ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ తోనే అది అర్థమైపోయింది. అయితే ఇవాళ తిరిగి మళ్ళీ రాష్ట్రాన్ని గాడిలో పెట్టుకోవడానికి, ఎందుకంటే మీకు మన గతంలో కూడా అనుకున్నాం సార్, 14 లక్షల కోట్ల అప్పు అంటే 7,000 కోట్ల రూపాయలు ప్రతి నెల వడ్డీ కట్టాలి సార్. ఈ 7,000 కోట్లు కనుక ఉంటే ఉద్యోగస్తుల జీతభత్యాలు చాలా సులువుగా అయిపోతాయి. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 5,500 కోట్లు జీతభత్యాలు ఇవ్వాలి, సంక్షేమానికి ఒక 5,500-6,000 కోట్లు కావాలి. అంటే ప్రతి నెల బండి నడవాలంటే 16,000 కోట్లు సుమారుగా రావాలి సార్. కానీ ఇవాళ ఉన్న పరిస్థితుల్లో 12-13 వేల కోట్లే, అంటే 3,000 కోట్లు మినిమం అప్పు చేయాల్సిన పరిస్థితి. ఇంకా అభివృద్ధి విషయంలో ముందుకెళ్తే వాటికి కావాల్సిన నిధులకు కూడా ఇంకా ఇబ్బందులు పడాలి. అయితే వీటన్నిటినీ కూడా విభజన చట్టంలో మనకున్న హక్కులు ఏవైతే ఉన్నాయో, నిధులు రావాల్సినటువంటి పెండింగ్ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని సవివరంగా ఒక నివేదిక రూపంలో తయారు చేయించి మీ దగ్గర నుంచి ఈ డబ్బులు రావడానికి నాకున్న వెసులుబాటు ఇది, నాకు అంటే ఇక్కడ ఈ రాష్ట్రానికి దయచేసి కొంచెం ఇప్పించండి, సహకరించండి.
ఓకే,
గతంలో జరిగిన డ్యామేజ్ మీరే చూసారు. ఈ రోజు కూటమిగా మనం ముందుకు వెళితే ప్రజలు ఇచ్చిన తీర్పు కూడా ఉంది కాబట్టి ఆ బాధ్యతతో మనం ముందుకెళ్దామని వాళ్ళకి చెప్పినప్పుడు సానుకూలంగా ఏదైతే రాజధాని అమరావతికి సంబంధించి inner ring road, outer ring road proposal ఎప్పుడో ఉంది సార్, 2018లో క్లియర్ అయింది, డిపిఆర్ కూడా సిద్ధమైంది.
yes, right,
దానిని తెచ్చుకోవడంలో గత పాలకుల నిర్లక్ష్యం కారణంగా అమరావతిని చంపేస్తే ఆ డిపిఆర్ కూడా మరుగున పడిపోయింది. ఇవాళ వెంటనే మళ్ళీ పట్టాలు ఎక్కే పరిస్థితి. అంటే ఒక రింగ్ రోడ్డు మీదే కనీసం 3-4 వేల కోట్ల రూపాయల నిధులు కేంద్రం నుంచి రాబోతున్నాయి. దాదాపు 4 నుంచి 5 జాతీయ రహదారుల కనెక్టివిటీ కలవబోతోంది.
okay,
ఇవన్నీ ఏర్పడితే భూముల ధరలు రెక్కలు వస్తాయి, ధరల పెరుగుదల వల్ల ఆ ఖర్చు అక్కడ వచ్చేటటువంటి ఏదైతే మనీ ఫ్లోటింగ్ వల్ల అన్ని అన్నిటి మీద పడి వ్యాపార పరంగాను అదేవిధంగా అభివృద్ధి పరంగాను అన్ని రకాల మేలు జరగబోతుంది.
ఓకే.
వీటన్నిటికీ మించి సార్, గతంలో ఒక అంశం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన కొత్తలో చెప్పిన ఎంపీలకు ఒక దిశానిర్దేశం ఏంటంటే, ఢిల్లీలో నేను ముఖ్య ఎవరైతే ఉన్నారో ప్రధానమంత్రి గారునో లేదంటే ఇతర కేంద్ర మంత్రులు నేను కలుస్తాను, నా తర్వాత విజయసాయి రెడ్డి మాత్రమే ఉంటారు, మీరు ఎవరు వెళ్ళడానికి వీలు లేదంటూ ఒక శాసనం ఏదైతే ఉందో.
అంటే ప్రధానమంత్రిని కాదు, కేంద్ర మంత్రులను ఎవరిని కూడా కలవటానికి లేదు, ఏ ఆఫీస్కి వెళ్ళటానికి లేదు. మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ విజయసాయిరెడ్డి గారి పర్మిషన్ తీసుకుని వెళ్ళండి. అలా కాదని చెప్పని త్రిపురలో వెళ్ళాడనే గొడవ, రఘురామకృష్ణరాజు అలా కాదని వెళ్ళాడనే గొడవ మొదలైంది అక్కడే.
అవును సార్, అవును అవును.
అంటే ఎవరైనా సరే కేంద్ర మంత్రులు వెళ్ళాలి అంటే విత్ పర్మిషన్. అదేంటి ఎంపీగా పోయి రాష్ట్రానికి కావాల్సింది ఇదిగో నువ్వు పోయి తలా టాస్క్ ఇచ్చి మీరు అందరూ పనిచేయమని చెప్పాలి, కానీ వాళ్ళని ఏదో తోలుబొమ్మలాగా చేసి వ్యవహరించాలనే విధంగా చేశారన్న విమర్శలు ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఓకే అనిల్, ఇక ఏంటి?